పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీదే విజయమని మంత్రి శ్రీధర్ బాబు ధీమా వ్యక్తం చేశారు. పట్టభద్రులందరూ బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆదరించాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో గోదావరిఖని ఆర్ఆర్ గార్డెన్స్లో సోమవారం రామగుండం నియోజకవర్గ పట్టభద్రులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ నెల 27న జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇతరులకు ఓటు వేసి తమ ఓటును వృధా చేసుకోవద్దని, కాంగ్రెస్ పార్టీని ఆదరించి ప్రజాపాలన మద్దతుగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.
కూడా ఇక్కడ రావడానికి మా సోదరులు మరి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు స్థాపించి వేలాది మందికి మరి విద్యను బోధించిన ఈ సంస్థకు సంబంధించిన అధినేత సోదరులు మరి నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ పట్టభద్రులకు సంబంధించిన అభ్యర్థిగా మహేష్ కుమార్ గౌడ్ గారు మా పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నిర్ణయం మేరకు ఈరోజు మరి వారిని అందరినీ కూడా మిమ్మల్ని కోరడానికి, వారికి ఆశీర్వాదం ఇవ్వడానికి, మిమ్మల్ని అందరినీ కోరడానికి మేము వచ్చాం. పట్టభద్రులారా, మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. కేవలం సంవత్సరం అయింది. ఒక్క సంవత్సర కాలంలో మరి ఒక పక్కన టీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలం, ఇంకో ప్రక్కన బీజేపీ ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉపాధి అవకాశం కల్పిస్తామన్న బీజేపీ ఈరోజు రెండు కూడా కలిసి పోరాటం చేస్తా ఉన్నారు. 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వకుండా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆనాడు చేస్తే, మేము ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు 2 లక్షల వరకు గుర్తించి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా, రిక్రూట్మెంట్ బోర్డుల ద్వారా నియామకాలు చేస్తామని చెప్పి ట్రాన్స్పరెంట్గా ఈరోజు నియామకాలు చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. వచ్చి రాగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసుకున్నాం, చైర్మన్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ క్రమంలో మరి పరీక్షలు పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా పొరపాటు కాకుండా పరీక్షలు నిర్వహించి 55 పైచిలుకు ఉద్యోగాలని ఈ సంవత్సర కాలంలో నియామక పత్రాలు ఇచ్చి ఉద్యోగాలు కల్పించాం.
రాబోయే కాలంలో మనం ఏం చేయాలి? కేవలం 2 లక్షల వరకు ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలు నియామకాలు చేస్తే ప్రభుత్వం కాకుండా ప్రైవేటు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యోచనతో మరి నైపుణ్యం పెంచాలి. 20-25 లక్షల పైచిలుకు నిరుద్యోగ యువతకి నైపుణ్యం పెంచితే ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా అవకాశం దొరుకుతుంది. ప్రైవేట్ పరిశ్రమలకు కావాల్సిన నైపుణ్యం ఈరోజు మన విద్యా వ్యవస్థ ఇంకా ప్రక్షాళన చేస్తే తప్ప ఈరోజు వారి నైపుణ్యం అందరినీ అందియలేమని మరి స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకున్నాం. గెలిపియండి నరేందర్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున గెలిపించి, పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపించి ముందుకు నడపాలని మీ అందరినీ కూడా కోరుతూ, రాజ్ ఠాకూర్ గారు ఈ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ విద్యా అవకాశాలతో పాటు ఉపాధి అవకాశాలు కల్పించాలని, మరి చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు పరిశ్రమలను ఏర్పాటు చేస్తే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయని ఆలోచన చేస్తా ఉన్నారు. తప్పకుండా మేము సహకరించే కార్యక్రమం చేస్తాం. మరి అదేవిధంగా పవర్ ప్లాంట్ విషయంలో వారి పట్టుదలతో, వారి కృషితో ఈరోజు 800 మెగావాట్ పవర్ ప్లాంట్కు సంబంధించి మరి అతి త్వరలో కూడా శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్న తరుణంలో దానికి తోడు lift irrigation, Palakurthi lift irrigation సంబంధించి దాని పరంగా కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి స్పష్టంగా మాట ఇవ్వడం జరిగింది. అతి త్వరలో కూడా కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తామని నేను మీ అందరికీ మనవి చేస్తూ
రాష్ట్రంలో ఉన్న పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా గ్రాడ్యుయేట్స్ ఎన్నిక వచ్చింది. ఈ ఎన్నిక ఉన్నటువంటి ఏదైతే పెద్దపల్లి పార్లమెంటు సబ్ ఇన్ఛార్జిగా మన మంత్రివర్యులు పెద్ద శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో 100కి 100% మనమందరం ఈరోజు ధర్మపురి నియోజకవర్గం నుంచి సుమారు 19,000 మంది గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారు. అదేవిధంగా రామగుండం శాసనసభకు సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారు. మనమందరం కూడా ఈ రోజు నుంచి ఎవరు కూడా ఎక్కడ వరకు అక్కడ మన పెద్ద ఎత్తున గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరినీ కూడా మనం కన్వీన్ చేయాలి. మరి చెప్పే ముందు ఒక మాట చెప్పాలి. మనందరం 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిరుద్యోగ యువకులను ఎవరు కూడా నిరుద్యోగ ఉద్యోగాల విషయంలో కానీ నిరుద్యోగులు చదువుకున్న నిరుద్యోగం పట్టించుకునే ప్రభుత్వం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం. ఒక విధంగా దేశంలో భారతీయ జనతా పార్టీ ఉంటారు, వాళ్ళు వీళ్ళిద్దరు ఒకటే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారిని ఏ విధంగా దుష్ప్రచారం చేయాలి, ఏ విధంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపట్టే భాగంలో ఒక మాట చెప్పాలి. ఈ రోజు ఓట్లకు వచ్చేటువంటి వాళ్ళని అడగాలి, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నారు, ఏ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినా అడగాలి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి మంత్రివర్గ శాఖ నేతృత్వంలో సుమారు ఈ రాష్ట్రంలో 56,000 మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత అంటే అది కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారి శ్రీధర్ బాబు గారి విషయం మర్చిపోవద్దు అనే విషయం మనం చేయాలి.
అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు తెలంగాణ వస్తే మా ఉద్యోగ పరంగా ప్రమోషన్లు వస్తాయి, ఉన్నతమైన స్థాయిలో పోతారు. 10 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయులను కానీ వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరెవరు కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలే. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీధర్ బాబు లాంటి మంత్రివర్గంలో కూర్చొని ఏ విద్యాశాఖకు సంబంధించిన కానీ వివిధ శాఖలకు సంబంధించిన కానీ సుమారు 13,000 మందికి ప్రమోషన్స్ కానీ డిపార్ట్మెంట్ పరంగా ఉన్నతమైనటువంటి పదోన్నత పదవులు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గ్రాడ్యుయేట్స్ రాబోయే ఎన్నికల్లో నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలన్నా, రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వంలో కూడా 6 గ్యారంటీ పథకాలు అమలయ్యే విధంగా ఈ రోజు ముందుకు పోయే విషయంలో కూడా గ్రాడ్యుయేట్ ఎన్నిక మొదటిసారి వచ్చింది. మనం అధికారంలోకి వచ్చిన 13 నెలల తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా 100కి 100% మనం కరీంనగర్ పట్టభద్రులకు సంబంధించినటువంటి ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నదో పెద్ద ఎత్తున గెలిపించి ఆశీర్వదించాలని చెప్పేసి మా నరేందర్ రెడ్డి గారు, ఎందుకంటే వ్యక్తిగతంగా మేము
పడ్డట్టు అనిపించింది. ఈరోజు మీ అందరూ అడుగుతా ఉన్నా, ఈ జరిగే ఎన్నికల్లో, రాబోయే స్థానిక ఎన్నికల్లో ఇవాళ టిఆర్ఎస్ పార్టీ పక్కకి వెళ్ళిపోయి పోటీ చేయకుండా పక్కకి వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడతాం. ఇవాళ వారికి అర్థమైంది అనుకుంటా మీ అందరికి. ఇవాళ టిఆర్ఎస్ బీజేపీతో కలిసి ఇలా ఒక్కటై ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో బలంగా పోతా ఉంది. మొన్న మనకు గాడిద గుడ్డు వచ్చింది, రేపు పూర్తిగా అడ్రస్ లేకుండా పోతుందేమో, మనం ఈసారి అందరం కలిసి వ్యతిరేకం చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ప్రజా సంక్షేమం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవాలన్నటువంటి లేనిపోని నిందలేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి రోజు రోజుకు మరి అలా అర్థం లేని మాటలతో ఇలా ఇబ్బంది పెడతా ఉన్నారు. దీనికి జవాబు రేపు జరగబోయే ఎమ్మెల్యే జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి నరేందర్ గారి భారీ మెజారిటీతో గతంలో జీవన్ రెడ్డి గారికి ఏ రకంగా అయితే మనందరం కష్టపడి గెలిపిస్తాము, ఇక్కడ అనేక మంది కార్యకర్తలు ఎవరికి వారు ముందొచ్చి ఒక్కొక్క గ్రాడ్యుయేట్ ఇంటికి వెళ్ళి ఫోన్లు చేసి మాట్లాడి బతిమలాడి దండం పెట్టి న్యాయం వైపు ఉండండి, ప్రజాస్వామ్యం వైపు ఉండండి, ప్రజల కొరకు, కార్మికుల కొరకు, కర్షకుల కొరకు, చదువుకున్న విద్యార్థుల కొరకు ఇవాళ మంచి మార్గాన్ని తీసుకొస్తున్నా, బలహీనులు బహుజనుల గురించి పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి భారతదేశంలో నిజమైన స్వతంత్రం ఉన్న విధంగా చేస్తున్న ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా మీరందరూ సహకరించాలని మరి అందరినీ కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో నియోజకవర్గంలోని పట్టభద్రులు పాల్గొన్నారు.